అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఏప్రిల్ 12వ తారీఖు శనివారం రోజున కుంభరాశి వారికి మధ్యాహ్నం 2:27 తర్వాత 100% కూడా ఒక వ్యక్తి ఈ విధంగా అంటే వారిని మోసం చేస్తూ ఉంటారు. అయితే కుంభరాశి వారిని ఏ వ్యక్తి ఏ విధంగా వారిని మోసం చేస్తారు, కుంభరాశి వారికి ఎలా ఉంటుంది? ఏప్రిల్ 12వ తారీఖు శనివారం రోజున మధ్యాహ్నం 2:20 తర్వాత ఏ విధంగా ఉంటుంది అన్నటువంటి, అలాగే వారు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఏ దేవత ఆరాధన చేయాలి అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి అనేది రాశి చక్రంలోనే 11వ రాశి. ధనిష్ట 1 2 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, అలానే పూర్వభద్ర 1 2 3 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశాధిపతి వచ్చి శనీశ్వరుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులని ఎలా ఉంటారు అంటే చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా ఎవరితో కూడా గొడవలు అనేటివి పెట్టుకోరు. వీరు చాలా ఓపిక సహనంతో ఉంటారు. ప్రతి దాంట్లో కూడా క్షుణ్ణంగా ఆలోచిస్తారు. అంటే ఏదైనా సరే ఒక విషయం పట్ల గొడవ జరిగేటువంటి సిచ్యువేషన్స్ అయినా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే అది నిజమా, అసలు ఇక్కడ గొడవ జరిగేది ఉందా, అసలు ఇక్కడ ఈ కారణం చేత గొడవ జరుగుతుంది అనేటువంటి అంశాలపైన పూర్తిగా ఆలోచించి ఆ తర్వాత మాట్లాడతారు తప్ప ఏది కూడా తెలియకుండా అసలు మాట్లాడరు. వీరు చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. దేని గురించి అయినా చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వీరికి మంచి తెలివితేటలు ఉంటాయి. అధికమైనటువంటి తెలివితేటలతో జీవితంలో విజయాన్ని కూడా ఖచ్చితంగా సాధిస్తారు. విజయవంతంగా ఉంటారు కూడా, ఎదుగుతూ ఉంటారు. ఎదుగుదలను ఎక్కువగా ఆస్వాదిస్తుంటారు. ఎందుకంటే కష్టపడతారు. కష్టపడి వీరు విజయం అంటే పొందుతూ ఉంటారు. వీరు కష్టపడే మార్గంలో ఎన్నో సమస్యలు ఎదురైనప్పటికీ వాటన్నిటినీ కూడా అధిగమించుకొని ముందుకు సాగిపోతారు. ఎక్కడ కూడా భయపడి వెనకడుగు వేయడం వంటివి అస్సలు ఉండనే ఉండవు ఈ రాశి వారికి. ఎప్పుడైనా సరే ముందుకు సాగిపోతూ ఉంటారు. ఎక్కడా కూడా ఎవరికి కూడా భయపడరు. వీరి యొక్క ధైర్య సాహసాలే వీరిని ఒక స్థాయిలో 100% కూడా నిలబెడతాయి. ధైర్య సాహసాలతో పాటు మంచి క్రమశిక్షణ ఉంటుంది, తెలివి ఉంటుంది. తెలివిగా పనులను కూడా పూర్తి చేస్తారు. అంతేకాదు, వీరికి ఉన్నటువంటి సమస్యలన్నిటి కూడా తొలగించుకోవడం కోసం చాలా కష్టపడుతూ ఉంటారు. ముఖ్యంగా ఆర్థిక పరంగా వీరికి ఉన్నటువంటి సమస్యలను తొలగించుకోవడం కోసం చాలా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. అంటే పడాల్సిన దానికంటే కూడా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు ఈ రాశివారు. కుటుంబంలో కూడా ఉన్నటువంటి సమస్యలను తొలగించుకోవడం కోసం అనేక రకాలుగా విధాలుగా మీరు కష్టపడుతూ ఉంటారు. అలాగే వీరు ఎప్పుడు కూడా ఎవరితో కూడా రహస్యాలను పంచుకోరు. అలానే కొంతమంది శత్రువులు ఎప్పుడు వీరి పక్కనే ఉంటారు. డబ్బు పరంగా ఎప్పుడు వీరిని లా చేయాలనే చూస్తూ ఉంటారు. డబ్బు పరంగా సమస్యలన్నిటివి వస్తూ ఉంటాయి ఈ రాశి వారికి. అయినా సరే అధిగమిస్తూ ఉంటారు వీరి యొక్క ధైర్య సాహసాలతో. కానీ వీరు నిజానికి ఎప్పుడూ కూడా డబ్బుని లేక ఉండరు. అంటే కొంచెం డబ్బైనా సరే అవసరానికి మాత్రం తప్పకుండా ఉంటుంది. అలా కష్టపడి సంపాదించుకునేటువంటి వ్యక్తిత్వం, ఎవరిపైనా కూడా ఆధారపడరు. వీరు సొంత కష్టంతో పైకి వస్తారు. ఎవరిపైన కూడా వీరు ఇవ్వాలి, నేను తీసుకోవాలి అనేటువంటి ఆలోచన ఉండదు. కష్టపడి సంపాదించాలి అన్నటువంటి ఆలోచన మాత్రమే ఉంటుంది ఈ రాశి వారికి. ఆ కష్టం వీరిని ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఒక మంచి పొజిషన్లో మాత్రం ఉంచుతుంది ఈ రాశి వారిని. ఈ సమయంలో మీకు కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా, ఇక అన్ని రకాల సమస్యలను తొలగించుకోవడానికి కూడా మీరు ఏమాత్రం వెనకాడరు. అలానే మీకున్నటువంటి కష్టాలను తొలగించుకోవడం కోసం కూడా మీరు ఎన్నో పూజలు, పరిహారాలు సైతం చేస్తూ ఉంటారు. ఈ సమయంలో కొద్దిగా మీకు అయిన వారితో, అంటే సొంత వారితోటి విభేదాలు ఏర్పడతాయి. కొంతమంది వ్యక్తుల వల్ల మీకు అన్ని అంటే మనశ్శాంతి కరువవుతుంది. ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంది. ఎందుకంటే శని ప్రభావం మీకు ఈ సమయంలో ఎక్కువగా ఉంది. ఏలినాటి శని ప్రభావం వలన మీరు ఇలా అయిన వారికి దూరం కావడం, మీకు దూరం పెట్టడం, మీరు ఎంత ఎదుగుతున్నా కూడా మీ ఎదుగుదలని గుర్తించకపోవడం, మిమ్మల్ని మాటలతో బాధ పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అయినా సరే మీరు ధైర్యంగా ధైర్య సాహసాలతో ముందుకు సాగిపోతారు. అయితే ఈ రాశి వారికి ఏలినాటి శని దోషాలు కావచ్చు, లేదా ఇంకా ఇతర ఏమైనా దోషాలు కారణంగా వీరు ఏదైతే సమస్యను ఎదుర్కొంటూ ఉన్నారో ఆ సమస్య అనేది తొలగిపోతుంది అని చెప్పుకోవచ్చు. ఇక వీరికి అద్భుతమైనటువంటి గోచార ఫలితం అయితే ఉన్నాయి. వీరికి ఉన్నటువంటి సమస్యలు సైతం తొలగిపోవాలంటే, అంటే ఎప్పుడైతే శని దోషాలు తొలగిపోతాయో అప్పుడు గోచారం రీత్యా బాగుండి గ్రహాలు అనుకూలించి జీవితంలో ఇంకా దూసుకుపోతారు. ఇలా వీరి జీవితంలో దూసుకుపోవాలి అన్న, అదృష్టం కలిసి రావాలన్నా, గ్రహ దోషాలు తొలగిపోయి గ్రహాల అనుకూలత కలగాలి అన్నా కానీ ఖచ్చితంగా మర్చిపోకుండా కూడా మీరు ఈ పరిహారాన్ని చేసుకోండి. అంటే శనీశ్వరుడిని పూజించండి. ప్రతి శనివారం కూడా నవగ్రహాల చుట్టూ పూజలు చేయండి. ఇక మీకు సొంత వర్గాల వారితో, బంధుమిత్రులతో ఏవైతే గొడవలు ఉన్నాయో అవి తొలగిపోతాయి. అయినా వారు మీ సొంత సోదరి సోదరీమణులు లేదా మీ యొక్క సొంత వారే, మీ బ్లడ్ రిలేషన్స్ మిమ్మల్ని దూరం పెడుతూ ఉంటారు. తద్వారా మీరు చాలా బాధపడుతుంటారు. ఏ తప్పు చేయకముందే చిన్న చిన్న దాన్ని కూడా వెతికి ఇంత గొడవలు చేస్తున్నారు, నన్ను దూరం పెడుతున్నారు అనేటువంటి ఒక ఇది అంటే ఏదైతే ఉంటుందో అది తొలగిపోతుంది. అంతేకాదు ఇంకా మీరు ఎదుగుతారు కూడా. అంటే ఉద్యోగపరంగా కూడా ఉద్యోగం రాక బాధపడుతున్నటువంటి వ్యక్తులు కావచ్చు, లేదు ఇంకా ఏదైనా ఎదుగుదలలో కూడా గ్రహాల అనుకూలత వల్లగా ఇంకా ముందుకు సాగిపోతుంటారు. కుజుడి అనుగ్రహం ఈ సమయంలో ఎక్కువగా ఉండడం వలన ఇంకా ముందుకైతే సాగిపోయే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి. ఇక మీరు శని దోషాలు తొలగిపోవడానికి నవగ్రహ పూజ చేయండి. నవగ్రహ పూజ చేసి కాకికి, మూగ జీవులకి, కుక్కలకి ఇలాంటి వాటికి ఏవైనా దానం చేస్తే గనక గ్రహ దోషాలు తొలగిపోతాయి. గ్రహాలు అనేటివి మీకు అన్నీ కూడా అనుకూలిస్తూ ఉంటాయని చెప్పుకోవచ్చు. కనుక శని దోషాలు తొలగించుకోవడం కోసం ఇలా మూగజీవులకి ఆహారం పెట్టడం, నవగ్రహ పూజలు చేయడం మీకు బాగా కలిసి వస్తుంది. విద్యార్థులు కూడా మంచిగా రాణిస్తారు. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఉద్యోగంలో మంచి ఉత్తీర్ణత ఉంటుంది. అంతేకాకుండా విద్యాపరంగా కూడా మంచి ప్రతిఫలాలు ఉంటాయి. విద్య, ఉద్యోగం ఇలాంటివి అన్నీ కూడా ఖచ్చితంగా కలిసి వస్తాయి. తెలుసుకున్నారు కదా. ఇక కుంభరాశి వారికి ఎలా వీరికి ఒక వ్యక్తి అన్నాం కదా, ఆ వ్యక్తి వీరి యొక్క సొంత వర్గాల వారి నుంచే కొంచెం సమస్య ఉంటుంది. జాగ్రత్తగా పరిష్కరించుకోండి. కాబట్టి కుంభరాశి వారికి అందరికీ కూడా ఈ విధంగా ఉంటుంది. కాబట్టి మీ యొక్క రంగాలలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే అనుకున్న దాన్ని సాధిస్తారు. అదేవిధంగా తోటి వారితో సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు. అదేవిధంగా శుభం అనేది చెప్పుకోవచ్చు. అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. స్వస్థాన ప్రాప్తి కలదు. అద్భుతమైనటువంటి విజయాన్ని సాధిస్తారు. ఏ పని ప్రారంభించినా ఇటే పూర్తి చేస్తారు. మీ యొక్క రంగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. అవసరానికి ధనం లభిస్తుంది. మానసిక ఆనందం ఏర్పడుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. పేరు ప్రతిష్టలు పెరగడం, దగ్గర వారి ప్రోత్సాహకరం ఏర్పడుతుంది. మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి. వాద ప్రతివాద జోలికి పోకుండా ఉండడం చాలా మంచిది. అదేవిధంగా లాభదాయకమైనటువంటి ఫలితాలను సిద్ధిస్తాయి. మరుగులైనటువంటి జీవితాలు విజయాలను సొంతం చేసుకుంటే పెద్దలు మీ యొక్క పనితీరుతో సంతృప్తి చెందుతారు. ఒక కీలక విషయంలో మీ యొక్క ఆలోచన దొరికి ప్రశంసలు లభిస్తాయి. ఆరోగ్యం సహకరిస్తుంది. మనశ్శాంతి లభిస్తుంది. మీ యొక్క రంగాలలో బాగా శ్రద్ధగా పనిచేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతో విజయాన్ని సాధిస్తారు.
అదేవిధంగా వివాదాలకు దూరంగా ఉంటారు. స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి. ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు. ఆలోచించినటువంటి పన్న మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. ఈ యొక్క విజయం మీదే పై చేయి అనిపిస్తుంది. విశేషమైన ఫలితాలు ఏర్పడడం, అదేవిధంగా ఆస్తి వృద్ధి చేస్తారు. కొన్ని వివాదాలు మంచి మంచి ప్రతిభ పాటిస్తారు. అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. బుద్ధిబలంతో కీలక సమస్యలు పరిష్కరిస్తారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.